కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు, మాజీ ఎమ్మెల్యేలు కోడూరి సత్యనారాయణ, ఆరేపల్లి మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, నువ్వు చేసిన ఆరోపణలు నిజమైతే మహాలక్ష్మి టెంపుల్ దగ్గరికి వచ్చి బట్టలతో రా, నీలాగా శానిటేషన్ కాంట్రాక్టర్ల దగ్గర పైసలు తిన్నా వెదవను కాదు, రాజకీయంగా రా ఎదుర్కొందాం. ఈ జిల్లాకు సంబంధం లేని వ్యక్తితో మాట్లాడుతున్నావు. రాజేందర్ రావు తండ్రి జగపతిరావు ఈ జిల్లాకి అభివృద్ధి చేయలేదా? రాజేందర్ రావు చదువుకున్న వ్యక్తి, అనామకుడు అంటున్నావు. రాజేందర్ రావు పీజీ చేశారు, నీలాగా అన్నమాలు యూనివర్సిటీ అని రాసుకోలేదు. నువ్వు పదవ తరగతి పాస్ అయినవో ఫెయిల్ అయినవో తెలియదు. నువ్వు ఇంగ్లీష్ మాట్లాడగలవా? నీకు హిందీ ఇంగ్లీష్ రాదు. పార్లమెంట్లో ఏం మాట్లాడతావు? మన సమస్యలు దేశానికి తెలియాలంటే హిందీ ఇంగ్లీష్ రావాలి. బోడుగుండు అన్నాడు అంటున్నావు. నీ గుండుతో మాకేం సంబంధం? నీ బీజేపీ ఏం చేసిందని గాడిద గుడ్డు అన్నారు. ముఖ్యమంత్రి నువ్వు ఏం చేశావో అది చెప్పు. ఏది పడితే అది అసహనంతో మాట్లాడకు తమ్ముడు. నాకన్నా చిన్నవాడిని, నీకన్నా ముందు ఎంపీఐ, ఆల్ ఇండియా ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ అయినా నీకన్నా ముందు మార్క్ఫెడ్ చైర్మన్ గా చేశా. ఏది పడితే అది మాట్లాడకు, జాగ్రత్త. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎట్లా పడితే అట్లా మాట్లాడితే జాగ్రత్త, చూస్తూ ఊరుకో. రాష్ట్ర అధ్యక్షుడిగా ఆకస్మికంగా నిన్ను ఎందుకు తొలగించారో? అవినీతి ఆరోపణలు కాదా? ఈ జిల్లాకు నువ్వు ఏం చేశావు? నీ అసహనమైన ఆరోపణలతో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పదవికి విలువ తగ్గించుకోకు. ఈ జిల్లాల మంత్రిగా ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసే బాధ్యత మాది. పదేళ్లలో కేసీఆర్ చేయనిది నాలుగు నెలల్లో మేము చేశాం. మమ్మల్ని ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి రాజేందర్రావు గెలిపించాలని కోరారు.
ఏం చెప్తావు చెప్పు. రాజేంద్రరావు తండ్రి ఈ జిల్లాకు అభివృద్ధి చేయాలా? రాజేంద్రరావు ఎవరని తెలవదా? జగపతిరావు ఎవరని తెలవదా? రాజేంద్రరావు అనబకంట. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి మీ అందరి ముందు ఆశీర్వచనం కొరకు ఇచ్చేసినటువంటి వెలిచాల రాజేంద్రరావు గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా కోరుతాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. కొంతమంది అక్క చెల్లెళ్ళు ఐదు వందల సిలిండర్ వస్తుందని చెప్తా ఉన్నారు. ఎవరెవరికి వస్తలేదు నా కాంగ్రెస్ నాయకులను కోరుతా ఉన్నా, మీరు దయచేసి ఎంఆర్ఓ దగ్గర కంప్లైంట్ చేయండి. పాత బకాయితో సహా ఐదు వందల రూపాయలకి సిలిండర్ తొమ్మిది వందల ఇరవై తీసుకుంటారు, కానీ నాలుగు వందల ఇరవై రూపాయలు వెంటనే మీకు వాపసు మీ బ్యాంకులో వస్తాయి. రాకపోతే ఇప్పించే బాధ్యత మాది. ఎవరికైనా ఇప్పటికి కూడా ఐదు వందల రూపాయల నాలుగు వందల ఇరవై రూపాయలు వాపసు రాకపోతే మీరు స్వయంగా ఎంఆర్ఓ ఆఫీసులో కంప్లైంట్ చేయండి.
లేకపోతే వాళ్ళందరికీ మళ్ళీ మీరే మా బాధ్యత అనే మాట మనం చేస్తా ఉన్నా. దాంతో పాటుగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కలగజేసినాం. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ జీరో బిల్లు పేరు మీద ఇస్తా ఉన్నాం. పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. అన్నిటికంటే ఎక్కువగా రేపు మేము ఎన్నికల్లో చెప్పినట్టుగా ఎన్నికల కోడ్ రాగానే చాలా కాలంగా ఎదురుస్తున్నటువంటి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అనే మాట మనం చేస్తా ఉన్నా. దాంతో పాటుగా మీరు మహాలక్ష్మి కింద కింద రెండు వేల ఐదు వందల రూపాయల కూడా ఇస్తా ఉన్నారు. తప్పకుండా రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇస్తాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు పత్తిపేట దగ్గర బాబుపేట చింతగుంట దగ్గర పదివేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇప్పుడు కూడా ఈ కేసీఆర్ ప్రభుత్వంలో గంగుల కమలాకర్ మంత్రిగా ఎమ్మెల్యేగా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవాళ ఇచ్చిండు ఎవరికైనా? మేము రేపు మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాదే మనం చేస్తా ఉన్నా. దాంతో పాటుగా చాలా కాలంగా చాలా మందికి పెన్షన్ రాలేదు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, కొత్తగా మళ్ళీ నాలుగు వేల రూపాయల పెన్షన్లు కూడా ఇస్తామనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అమ్మా, దున్నపోతు కట్టేసి బర్రెకి పాలు పెడుతున్నా. మేము అధికారంలో ఉన్నాం, ఐదేళ్ళు అధికారంలో ఉంటాం. మాకు ఆశీర్వదించింది నువ్వేమో రాలేదో ఈ జిల్లా మంత్రి నా బాధ్యత. మేము మాట చెప్పినామంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా ప్రతి మాట అమలు చేసినాం. ఇవాళ మళ్ళీ కూడా మీకు బరాబరుగా అన్ని అమలు చేసే బాధ్యత మాది. గట్టిగానే డబల్ బెడ్రూమ్ అల్లుడే సేనమంటారు, మేకలనే కట్టేస్తారు అనేటోళ్ళం కాదు. బరాబర్ ఇందిరమ్మ ఇంటి పేరు మీద ఐదు లక్షల రూపాయల ఇందిరమ్మ ఇంటి ఇస్తామని మాట మనం చేస్తాను. మాటలకు పరిమితమే వాళ్ళు. ఇవాళ మన ఎంపీ వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఈ యొక్క రాజీవ్ చౌక్ గురించి అడుగుతా ఉన్నా, నిన్ను భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా అవినీతికి పాల్పడ్డావని తీసేసిన చెప్తా ఉన్నాడు. నీవే ఎన్నికలప్పుడు భార్య మంగళసూత్రం అమ్మినారని సానుభూతి కొరకు చెప్పినావు. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినా నేను కూడా మొదటి నుంచి మా తాత తండ్రుల నుంచి ల్యాండ్ లార్డ్స్, కానీ నీకు ఇన్ని పైసలు ఎక్కడికి వచ్చినాయి బిడ్డ అని అడుగుతానని ఇలా కరీంనగర్ ప్రజలు.
నియోజకవర్గంలో ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి అభివృద్ధి చేయాలని వారు కోరినా వారు కూడా స్పందిస్తా ఉన్నారు. తప్పక ఈ వాళ్ళే కాదు, ఈ నియోజకవర్గం టౌన్తో పాటు రూరల్ మండలంలో కూడా మంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి కాంగ్రెస్ పార్టీ.